నర్సరావుపేట పట్టణంలోని వశిష్ట జూనియర్ కళాశాల పల్నాడు జిల్లా పురుషుల కబడ్డీ జట్టు ఎంపికకు వేదిక అయింది. మాజీ S G F school secretary why Chiranjeevi, Vasishta కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్ ఆధ్వర్యంలో క్రీడాకారుల ఎంపిక జరిగింది. ఈ ఎంపికలో ఎంపికైనటువంటి క్రీడాకారులు వశిష్ట కళాశాల శిక్షణా శిబిరంలో శిక్షణ పొందనున్నారు. అనంతరం డిసెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో కర్నూలు జిల్లా పంచలింగాల గ్రామంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొంటారు. వశిష్ట కళాశాల కబడ్డీ క్రీడాకారులకు స్పాన్సర్గా వ్యవహరించడం, ఎంపికలకు వేదిక కావడం పట్ల కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్లు మద్దుల కోటేశ్వరరావు, నర్రా శేషగిరిరావులు పోటీలలో ఎంపికైన క్రీడాకారులు ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్, నల్లపాటి శ్రీకాంత్, బవిరిశెట్టి మదన్ రాజారావు, కొండ్రగుంట మహేష్, ప్రిన్సిపల్ శివనాగేశ్వరరావు, కళాశాల పీడీ why Suresh, PD Yalamanda, అధ్యాపక సిబ్బంది పాల్గొన్నారు.
రెండవ పల్నాడు జిల్లా మెన్ కబడ్డీ సెలక్షన్ ట్రయల్స్కి వేదికని ఇచ్చినటువంటి మా వశిష్ట కళాశాల డైరెక్టర్ నరేష్ గారికి, మరి అదేవిధంగా మిగతా పెద్దలందరికీ కూడా నా క్రీడాభివందనాలు. మరి ఈరోజు సుమారు ఒక యాభై మంది పైచిలుకు వస్తే పంతొమ్మిది మందిని ప్రాబుల్ లిస్ట్ తయారు చేసాం. ఈ పంతొమ్మిదికి మరి సురేష్తో మాట్లాడి డైరెక్టర్ గారి అనుమతితోటి మీ క్యాంపు నిర్వహిస్తాం. ఈ క్యాంపు నిర్వహించి మరి స్టేట్కి టీంని సెలెక్ట్ చేసి ఆ టీంని కర్నూలుకి లో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకి పంపించడం జరుగుతుంది. సో కోచింగ్ క్యాంపులో మీరు మీ పెర్ఫార్మెన్స్ని డెవలప్ చేసుకొని మరి మన పల్నాడు జిల్లాకి, అదేవిధంగా మన కబడ్డీ అసోసియేషన్కి మంచి పేరు తెస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. మీరందరూ కూడా చక్కగా ఏదైతే రేపు ఇరవై నాలుగో తారీఖు నుంచి కర్నూలు జిల్లాలో జరగబోయే రాష్ట్ర స్థాయి కబడ్డీ సెలక్షన్స్ అన్నీ కూడా ఈరోజు ఇక్కడ వశిష్ట జూనియర్ కళాశాల వేదికగా పెద్దలు చిరంజీవి గారి ఆధ్వర్యంలో సెలక్షన్స్ నిర్వహించడం జరిగింది. ఈ ఎవరైతే సెలెక్ట్ కాబడ్డ ప్లేయర్స్ అందరు కూడా వశిష్ట యాజమాన్యం తరపున ముందుగా ఆల్ the best చెప్తున్నాను. అలాగే మీకు రాబోయే వారం రోజులు ఇక్కడ క్యాంప్ నిర్వహణ చేయటం జరుగుతుంది. మీకు ఈ యొక్క కోచింగ్ మా కళాశాల యువ కోచ్ why Suresh master ఆధ్వర్యంలో మీకు ఇక్కడ క్యాంప్ నిర్వహణ నిర్వహించడం జరుగుతుంది. మొదటి నుంచి చెప్పిన విధంగా క్రీడల్ని చదువుతో పాటు క్రీడల్ని ప్రోత్సహించడంలో వశిష్ట యాజమాన్యం ఎప్పుడూ ముందుంటుంది. ఈ క్రమంలో క్రీడల్ని ప్రోత్సహించే క్రమంలో పెద్దల సహకారం ఎప్పుడూ కూడా చిరంజీవి మాస్టర్ గారు అలాగే మాకు ముందుండి నడిపించడంలో మార్గదర్శకంగా ఉన్నారు మొదటి నుంచి కూడా. రాబోయే రోజుల్లో కూడా ఇది కేవలం ఈ విద్యా సంవత్సరం కాదు, రాబోయే విద్యా సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా చదువుతో పాటు క్రీడల్ని ప్రోత్సహి ప్రోత్సహించడంలో వశిష్ట యాజమాన్యం మరొకసారి ముందుంటుందని, దీనికి నాతో పాటు నా సహకరిస్తున్న మా తోటి డైరెక్టర్ మహేష్ మాస్టర్ గారికి, అలాగే మా కళాశాల చైర్మన్ మద్దులు కోటేశ్వరరావు గారి తరపున అండ్ అలాగే శ్రీకాంత్ మాస్టర్ గారు, రాజా మాస్టర్ గారి తరపున మీ అందరికీ మరొకసారి ఆల్ the best తెలియపరుచుకుంటున్నాను. ధన్యవాదాలు.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు ఇమాన్యుల్, మాది పల్నాడు జిల్లా గుత్తికొండ గ్రామం. ఈరోజు పల్నాడు జిల్లా మెన్ సెలక్షన్స్ వశిష్ఠ జూనియర్ కాలేజీలో నిర్వహించడం జరిగింది. ముందుగా పల్నాడు జిల్లా అసోసియేషన్ సెక్రటరీ గారికి, అలాగే జాయింట్ సెక్రటరీ గారి సందీప్ గారికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మూడు గంటలకి వశిష్ఠ జూనియర్ కాలేజీలో మెన్ అండ్ మెన్ సెలక్షన్స్ జరిగాయి. ఇందులో పాల్గొ ఇందులో భాగంగా వశిష్ఠ జూనియర్ కాలేజ్ మేనేజ్మెంట్కి ముందుగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇలాగే గతంలో కూడా అనేక రకాల క్యాంపులు మాకు వశిష్ఠ జూనియర్ కాలేజ్ నుంచి నరేష్ సార్ గారు మేము అడగంగానే ఎంతో ముందుకొచ్చి ప్రోత్సహించి మమ్మల్ని అనేక సార్లు క్యాంపులకు ఇన్వైట్ చేసి ఫుడ్ అకామిడేషన్ ఇచ్చి మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించారు. అలాగే ఈసారి కూడా ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి మెన్ సెలక్షన్స్కి రేపటి నుంచి ఒక వారం పాటు మళ్ళీ సేమ్ అదే విధంగా ఇక్కడ రూమ్స్, ఫుడ్ అన్ని అకామిడేషన్ ఇచ్చి మాకు క్యాంప్ నిర్వహిస్తానని చెప్పారు. అలాగే ఎన్నోసార్లు పేద విద్యార్థులకి క్యాంపులు నిర్వహించే వాళ్ళు సర్దుబాటులు లేక చాలాసార్లు మన పల్నాడు జిల్లా వెనకబడింది. అదేవిధంగా మన వశిష్ఠ జూనియర్ కాలేజ్ నరేష్ గారు గత మూడు క్యాంపుల నుంచి మనకి సహాయ సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా మూడు సార్లు మన పల్నాడు జిల్లా మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఈసారి కూడా కర్నూలు పంచలింగాల్లో జరిగ జరగబడే మెన్ టోర్నమెంట్లో ఇరవై ఆరు నుంచి ఇరవై ఇరవై ఎనిమిది వరకు జరుగుతుంది. ఆ టోర్నమెంట్లో కూడా మేము ఫస్ట్ ప్లేస్ కొట్టి మన పల్నాడు జిల్లాకి వశిష్ఠ జూనియర్ కాలేజీకి మంచి పేరు తీసుకొస్తామని హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం.
కార్తిక్ సార్, నేను Reddigudem Pulichintala colony R and R centre నుంచి వచ్చాను సార్. ఇక్కడ సీనియర్ ఈరోజు సెలక్షన్స్ పెట్టడంతో ఇక్కడ వచ్చాం సార్. వశిష్ట కాలేజ్ సార్ చాలా మంచిగా ఇది కండక్ట్ చేయడం జరిగింది సార్. ఇలా ఇలాగే కండక్ట్ చేస్తే జూనియర్ ప్లేయర్స్ బాగా ఎదిగే అవకాశాలు చాలా ఉన్నాయి సార్. మాకు కూడా చాలా సపోర్ట్గా ఉంది సార్. ఇలా చేయడం వల్ల ప్లేయర్స్ చాలా ఇంట్రెస్ట్ చూపించి గేమ్ ఆడేందుకు ముందుకు వస్తారు సార్.
వశిష్ట కాలేజ్ డైరెక్టర్ నరేష్ సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే మన జిల్లా ముందడుగు ముందు స్థానంలో ఉంటుంది. మన జూనియర్ కూడా సార్ చాలా సపోర్ట్ చేయడం వల్ల ఫస్ట్ ప్లేస్ సాధించడం జరిగింది. మరియు అలాగే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు క్యాంప్ తీసుకోవడం జరిగింది. ఈ క్యాంప్లో కూడా మంచిగా మేమందరూ సార్ సపోర్ట్తో మంచిగా గ్రౌండ్ చేసి మళ్ళీ పల్నాడు జిల్లాని రేపు జరగబోయే డెబ్బై ఒకటవ సీనియర్ స్టేట్మెంట్లో మొదటి స్థానం సాధి సాధించే విధంగా సార్ మమ్మల్ని కృషి చేయడం జరిగింది. ఇలాగనే సపోర్ట్ చేయాలని సార్ని కోరుకుంటున్నాను.